Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే నాటుకోడి కూర. ఈ నాటుకోడి కూరని ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. నాటుకోడి కూరని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఇక్కడ కిలో వరకు నాటుకోడి ముక్కల్ని తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసుకొని క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ చికెన్కి సరిపడ్డ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చికెన్ మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం. తర్వాత స్టవ్ని వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, అలాగే స్టార్ అనాస ఒకటి, రెండు ఇలాచీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పెద్ద సైజులో ఉన్న రెండు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఆరు పచ్చిమిరపకాయలను నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని ఈ ఉల్లిపాయలకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎండుమిరపకాయలు వేసి నాటుకోడి కూరని చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయల్ని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చి స్మెల్ పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్, పసుపు, ఆయిల్ వేసుకుని కలుపుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ చికెన్ని ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఎలాంటి చికెన్ కర్రీ అయినా టేస్టీగా వస్తుందండి. తరువాత కుక్కర్ పైన మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ కర్రీ రబ్బర్లా కాకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా జీరా పొడి వేసుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్లో ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఈ మసాలాలు ఈ చికెన్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. చికెన్ని బాగా కలుపుకున్నాం కదా, ఈ చికెన్లో చికెన్కి సరిపడ్డా వాటర్ వేసుకోవాలి. ఒక కేజీ నాటుకోడి కూరకి గ్లాసుడు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత చికెన్ మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ కూడా చూసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవటం వల్ల నాటుకోడి కూర చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని చికెన్ అంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని స్టవ్ని ఆఫ్ చేసేసి ఐదు నిమిషాల వరకు అలాగే ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుంటే చూడండి, నాటుకోడి కూర చక్కగా రెడీ అయిపోయిందండి. ఇదే ప్రాసెస్లో నాటుకోడి కూరని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇదే ప్రాసెస్లో ఈ రెసిపీని మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపటి వీడియోలో ఇంకో కొత్త రెసిపీతో కలుసుకుందాం. బాయ్.